గొప్ప కథలు రాసిన టాప్ 10 రచయితల్లో మీకు చప్పున గుర్తొచ్చే ఒక్క పేరు చెప్పమని అడగగానే చాసోగారు ఠక్కున చెప్పిన పేరు సి. రామచంద్రరావు. రాసి కన్నా వాసికే విలువనిచ్చే అమిత మిత రచయితల్లో చాసో తర్వాత సి. రామచంద్రరావు గారినే చెప్పుకోవాలి. 50-60 ఏళ్లలో సి. రామచంద్రరావు గారు రాసినవి 9 కథలే. నల్లతోలు, వేలుపిళ్ళై, ఏనుగులరాయి, టెన్నిస్ టోర్నమెంటు, గాళిదేవరు, కంపెనీ లీజ్, my God వేటికవే! ఇన్నేళ్లైనా వాడిపోని పొగడపూలు, అపురూపాలు, ఆరని దీపాలు. ఇవి నిజాయితీ గల కథలు అన్నారు చాసో గారు. రోజు ఎన్నో కథలు చదువుతున్నా, కథల్లో మునిగి తేలుతున్నా మళ్ళీ ఈయన కథ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేటంతటి అపురూప శిల్పాలన్నారు నండూరి రామ్మోహన్ రావు గారు. ఆంధ్ర సచిత్ర వారపత్రికలో ఆ గోల్డెన్ పీరియడ్లో నండూరి వారి సరసన సహాయకుడిగా పనిచేసిన నేను, రావుగారి కథలకు బొమ్మలు వేసిన బాపు ఈ కథలు చదివి థ్రిల్ అయిపోయేవాళ్ళం. చెప్పుకుని తలుచుకుని మురిసిపోయేవాళ్ళం. కావ్యాల్లాంటి కథలు అన్నారు ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ గారు. అంతర్జాతీయ స్థాయి గల కథలు అన్నారు ఆదివిష్ణు గారు. ఎన్నో ఏళ్ళు టీ ఎస్టేట్స్లో ఉన్నతాధికారిగా ఉన్న ఈ లాయర్, మేనేజర్ తెల్లదొరల నల్లదొరల మధ్య హాయిగా విహరించారు. వెలుగునీడలు చూశారు, మనకు చూపించారు. టెన్నిస్ ఛాంపియన్గా ఎన్నో ట్రోఫీలు గెలిచారు. రావుగారి సోదరులందరూ టెన్నిస్ ఆటగాళ్లే. ఒక సోదరుడి కొడుకు వింబుల్డన్ ప్లేయర్ మహేష్ భూపతి. రామచంద్రరావు గారు మనతో మాట్లాడేది తెలుగే అయినా తెలుగులా వినబడుతుంది. స్టైలు హొయలు అంతా ఇంగ్లీషే, మాట ఇంగ్లీషే, కానీ మనసంతా తెలుగు, రామచక్కని తెలుగు, స్పష్టమైన ఖచ్చితమైన తెలుగు. ఈ తెలుగు కథలకు పుట్టినిల్లు రావుగారి కలమైనా చాలా కథలకు మెట్టినిల్లు తమిళనాడు. తమిళ తంబీలు చాలామంది కనిపిస్తారు. అయినా వాళ్ళంతా మనవాళ్ళైపోయి మనలో ఒక్కళ్ళైపోతారు. అది రావుగారి శిల్పం, ప్రజ్ఞ. ఇంగ్లీషు, తెలుగు, తమిళ పాత్రల చుట్టూ అల్లిన ఈ కథలు ఏ దేశంలోనైనా రాణించే కథలు. మాటల వెనక మనుషులను ఎక్స్రే తీసి చూపించగల కథలు. Unheard melodies are sweeter still అన్నట్టు ఆకుచాటు పిందెల, మబ్బుచాటు వెన్నెలల, నీడచాటు నీడల ఆయన కథలలో మాటచాటు మాటల అంతరంగ తరంగాలు, అపురూప శిల్పాలు. గంగిగోవు పాలు గంటెడైన చాలు అని వేమన్నన్నా ఈ గోవు మరిన్ని పాలు చేపాలని రావుగారిని కోరుకుందాం. అంతవరకు ఆయన రాసిన ఆ కాశిని మేసి మేసి నెమరేసి ఆనందించుదాం.